వాస్తు శాస్త్రం ప్రకారం సగం ఊడిన చెప్పులు, చిరిగిన బూట్లు వేసుకుంటున్నారా? ఆర్థిక, మానసిక సమస్యలు వెంటాడుతాయి, జాగ్రత్త. వాస్తు శాస్త్రం ప్రకారం బూట్లకు సంబంధించిన చిన్న నిర్లక్ష్యం కూడా జీవితంలో పెద్ద సమస్యలను కలిగిస్తుంది. ముఖ్యంగా చిరిగిన, వదులుగా ఉన్న లేదా మురికి బూట్లు ధరించడం అశుభంగా పరిగణిస్తారు. ఇది ప్రతికూల శక్తిని పెంచుతుంది, వ్యక్తి యొక్క అదృష్టంపై చెడు ప్రభావాన్ని చూపుతుంది. మనిషి వ్యక్తిత్వం కేవలం దుస్తులతోనే కాదు, చెప్పులతో కూడా తెలుస్తుంది. మంచి బట్టలు వేసుకున్నా చెప్పులు సరిగ్గా లేకపోతే మొత్తం ఇమేజ్ పాడవుతుంది. చెప్పులు వ్యక్తి ఆత్మవిశ్వాసం, ఆలోచన, స్థాయిని కూడా సూచిస్తాయి. వాస్తు ప్రకారం చిరిగిన లేదా మురికి బూట్లు వేసుకోవడం వల్ల జాతకంలో శని, రాహు, కేతు దోషాలు పెరుగుతాయి. దీనివల్ల జీవితంలో పదే పదే ఆటంకాలు, మానసిక ఒత్తిడి, ఆర్థిక ఇబ్బందులు కలుగుతాయి. పదే పదే చిరిగిన బూట్లు వేసుకోవడం వల్ల ఆత్మగౌరవంపై తీవ్రమైన ప్రతికూల ప్రభావం పడుతుంది. దీనితో పాటు వ్యక్తి వృధా ఖర్చులు, ధన నష్టం, ఆర్థిక ఇబ్బందులు వంటి సమస్యలను ఎదుర్కోవలసి రావచ్చు. బూట్లకు సంబంధించిన కొన్ని ముఖ్యమైన వాస్తు జాగ్రత్తలు కూడా అవసరం. బహుమతిగా బూట్లు తీసుకోకూడదు, ఎవరికీ ఇవ్వకూడదు, ఎందుకంటే ఇది శని దోషాన్ని పెంచుతుంది. అలాగే చిరిగిన బూట్లను వెంటనే మార్చుకోవాలి. తద్వారా వాస్తు దోషం, ఆర్థిక నష్టం నుంచి బయటపడొచ్చు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.